ఉంటే నువ్వు ఈ చట్టం ఎందుకు అమలు చేయలేదని అడుగుతారు. ఈయన చెప్తుంది పెన్షన్స్ యాక్ట్ ఇవి.
అవును. అవును.
అవేంటి, నువ్వు రిటైర్ అయిన తర్వాత ఇచ్చే డబ్బులు వీటికి సంబంధించి జీతాలు భత్యాలు ఇవి.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి అందులో కూడా ఏం రాశారు, 10% ప్రతిపక్షం ఎవరైతే వాళ్ళకన్నారు.
హ్మ్.
ప్రతిపక్షం 10% ఉండాల్సిందే అని కానీ ప్రతిపక్షం 10% లేదని వీళ్ళు ఏమంటారంటే అందులో ప్రతిపక్షం 10 అని రాయలేదు కదా అంటారు.
హ్మ్.
పెన్షన్లు ఇచ్చే దాంట్లో ఎందుకు రాస్తారు? అది రాసింది అక్కడ లోక్సభలో ఆనాడు రాసుకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అన్ని రాష్ట్రాల శాసనసభలు ఆటోమేటిక్గా ఒక ప్రిసీడియం కింద అమలు చేస్తుంది.
హ్మ్.
చేయనటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చినటువంటిది ఉంది.
హ్మ్.
అది ఆ రాష్ట్రాల యొక్క ప్రభుత్వాల డిస్క్రిషనరీ.
హ్మ్. హ్మ్.
మాతో పాటు మేము ఒక్కళ్ళమే కాదు, వాళ్ళను కూడా ప్రతిపక్షంగా గుర్తిద్దాం, 10% వచ్చినా రాకపోయినా ఫేస్ చేద్దాం అంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఇదివరకు మనం క్యారం బోర్డు ఉంటుంది మన ఇంట్లో, అవతల ఆడేవాళ్ళు ఎవరు లేరని మనమే రెండు వైపులా తిరిగి ఆడుకుంటే
హ్మ్. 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 <chuckles> అదేలెండి. హ్మ్.
అప్పుడు చిరాగ్గా ఉంటుంది మనకి.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అనేటువంటిది కూడా అట్లా ఏకపక్షంగా ఉందనుకోండి జనాలకి చిరాకేస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాన్ని మాట్లాడినిచ్చి ఆడుకున్నారనుకోండి ఓ లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతో డెసిషన్ తీసుకోవాల్సింది వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనం ఒక్కడమే మాట్లాడుకుంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే jagan కి పెద్ద దెబ్బ ఏమైంది?
హ్మ్.